పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
శ్రోతలకు నమస్కారం. ముఖ్యంగా పరీక్షలు రాయబోతున్న 10వ తరగతి విద్యార్థులకు శుభాభినందనాలు. ఇది పరీక్షాకాలం. పిల్లలకే కాదు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరికీ ఇది పరీక్షాకాలమే. అందుకే అందరి టెన్షన్ దూరం చేయడానికి Akashvani Adilabad 100.2 FM పదో తరగతి పరీక్షలకు పదిలంగా అనే బృహత్తర కార్యక్రమం పెట్టుకుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు ఉదయం 7:15 నుండి 7:30 వరకు మరియు సాయంత్రం 5 నుండి 5:15 వరకు సమయాల్లో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అనగా విషయ నిపుణులు మార్గదర్శనం చేస్తారు. ప్రతి సబ్జెక్ట్లో పరీక్షా పేపర్ మోడల్ గురించి తెలుపుతారు. ఎలాంటి ప్రశ్నలు అంటే ప్రశ్నల రకాలు, ప్రశ్నల స్వభావం గురించి అవగాహన కలిగిస్తారు. విద్యార్థులు ప్రశ్నల స్వభావాన్ని బట్టి ఎలాంటి ప్రశ్నలకు ఎలాంటి జవాబులు రాయాలో విషయ నిపుణులు వివరిస్తారు. వీటితో పాటు సాధారణంగా పిల్లలకున్న అపోహలు గురించి చర్చించి పిల్లల్లో ఉన్న భయాందోళనలను తగ్గించే ప్రయత్నం చేస్తారు. పరీక్ష అంటే అదేదో భూతమని, అది మనల్ని మింగేస్తుంది అని కాకుండా పరీక్ష అనేది ప్రతి మనిషి జీవితంలో అత్యవసరమైన ప్రక్రియ అనే విషయం ఇక్కడ మనం గ్రహించాలి. ఇంకా విద్యార్థుల్లో చాలా రకాల పిల్లలుంటారు. ప్రతి విద్యార్థికి తనకంటూ ఓ ప్రత్యేకత ఉంటుంది. సచిన్ టెండూల్కర్లో క్రికెట్ ప్రతిభ ఉంటే లతా మంగేష్కర్లో పాటలు పాడే ప్రతిభ ఉంటుంది. వారు గణితాన్ని నేర్చుకోలేదా? వారి జీవితానికి అవసరమైన గణితాన్ని మాత్రం నేర్చుకుని ఉంటారు కదా. క్రికెట్లో ఒక ఓవర్కు ఎన్ని పరుగుల చొప్పున నేను చేస్తే నా జట్టు విజయం సాధిస్తుంది అనేది గణితంతో ఇమిడి ఉంది. ఎంత బలంగా నేను బంతిని కొడితే సిక్సర్ పోతుంది అనేది భౌతిక శాస్త్రానికి సంబంధించిన అంశం. కానీ సచిన్ టెండూల్కర్, రామానుజన్ అంతగా గణితాన్ని నేర్చుకొని ఉండకపోవచ్చు కదా. రామానుజన్ అంతగా గణితాన్ని నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఐన్స్టీన్ అంతగా భౌతిక శాస్త్రాన్ని కూడా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. తన క్రికెట్కు ఎంతవరకు ఆ సబ్జెక్ట్ అవసరమో అంతవరకు అవగాహన ఉంటే సరిపోతుంది. అంతేకాకుండా లతా మంగేష్కర్ తను పాటలు పాడడంలో స్వరాన్ని ఎంతవరకు పెంచాలి, ఎంతవరకు తగ్గించాలి అనేది గణితంతో ఇమిడి ఉన్న అంశం.
ఆమె కూడా గణితంలో ప్రావీణ్యత ఉందా అంటే ఆమె పాటలు పాడడానికి ఎంతవరకు జ్ఞానం కావాలో అంతవరకు మాత్రం సంపాదించింది. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రతి పిల్లవాడు వారి వారి స్థానాల్లో ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉంటాడు. వారిని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మార్కులు, గ్రేడ్ల పేరిట ఒత్తిడి పెంచుతూ ఉంటారు. పిల్లలకు కూడా ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతూ ఉన్నారు. అందుకే అన్ని రకాల ప్రశ్నలు సమాధానం కోసమే Akashvani Adilabad 100.2 FM ప్రతిరోజు 7:15 నుండి 7:30 వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి 5:15 వరకు సమయాల్లో 10వ తరగతి విద్యార్థులకు పదిలంగా అనే అవగాహన కార్యక్రమం పెట్టుకుంది. అయితే మనం ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఆ విషయం ఏంటంటే, భయం అనేది ఒక మనిషిని ఏ విధంగా చేస్తుందో గమనిద్దాం. ఒక కథ ఉంది దీని గురించి వివరించడానికి. ఒక వ్యక్తి ఉంటాడు. తను పని చేసుకొని తన ఇంటికి రాత్రి వేళల్లో వెళ్ళాలని అనుకుంటున్నాడు. కానీ తను వెళ్లే రోజున చాలా రాత్రి అయిపోయింది. మార్గమధ్యంలో చాలా చిమ్మని చీకటి. ఆ చీకటి లోపల జరుగుతున్నది ఏంటంటే పూర్తిగా నిర్మానుష్యంగా ఉంది. పిల్ల తోవ ఉంది. పిల్ల తోవ ద్వారా వెళ్తున్నాడు. వెళుతూ వెళుతూ ఉండంగా అక్కడ ఏదో పాములాగా అనిపించింది. పాములాగా కనిపించంగానే చాలాసేపు భయంతో అక్కడే వణికిపోతూ ఉన్నాడు. ఆ పాము ఎంతసేపటికీ వెళ్ళట్లేదు అనుకుంటున్నాడు. అక్కడే నిలబడిపోయి వణుకుతూ ఉన్నాడు. చాలాసేపు అయింది. అటు సమయం అయిపోతుంది. రాత్రి 9 అయిపోయింది, 10 అయిపోయింది. కానీ ఆ పాము వెళ్ళట్లేదు. అంతలోనే అక్కడి నుండి ఒక వ్యక్తి టార్చ్ లైట్ పట్టుకుని వెనుక నుండి వచ్చాడు. ఆ టార్చ్ లైట్ వెలుగును చూడగానే, ఆ టార్చ్ లైట్ వెలుగులో చూసినట్లయితే అక్కడ చుట్టూ తిప్పబడిన కట్టె పడి ఉంది. దానిని అయ్యో, నేను ఇప్పటి వరకు ఒక పాము అని అనుకున్నానా అని తనలో తాను సిగ్గుపడసాగాడు. ఈ కథలో మనం నేర్చుకున్నది ఏంటి? మనం ఇప్పుడు కొన్ని అంధకారాల్లో ఉన్నాం. చీకటి ఉంది. మనకు ఒక మార్గదర్శనం చేసే ఒక టార్చ్ అవసరం ఉంది. టార్చ్ని చూపెట్టే వాళ్ళు కావాలి, ఒక మార్గదర్శనం చేసేవాళ్ళు కావాలి. అయితే ఆ మార్గదర్శనం చేయడానికి Akashvani Adilabad 100.2 FM 10వ తరగతి పరీక్షలకు పదిలంగా అనే కార్యక్రమం పెట్టుకుంది. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 7:15 నుండి 7:30 మరియు సాయంత్రం 5 గంటల నుండి 5:15 వరకు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు తెలుగు, హిందీ, ఆంగ్లము, గణితము, సామాన్య శాస్త్రంలో భౌతిక శాస్త్రము, జీవశాస్త్రము మరియు సాంఘిక శాస్త్రముల విషయ నిపుణులు, ఆదిలాబాద్ జిల్లాల్లో రకరకాల స్థాయిలలో పనిచేసిన ఉపాధ్యాయులు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వచ్చి మీకు మార్గదర్శనం చేసే ప్రయత్నం చేస్తారు. వారికి ఉన్న అనుభవాలను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తారు. వారు మీ లోపల ఉన్న భయాందోళనలు తొలగించే ప్రయత్నం చేస్తారు. వీటిని మీరందరూ కూడా సద్వినియోగపరుచుకొని మీ విద్యార్థులకు కానివ్వండి, విద్యార్థులు కూడా విని పరీక్షలకు ఏ విధంగా సన్నద్ధం కావాలనో తెలుసుకొని పరీక్షలకు అదే విధంగా సన్నద్ధమై పరీక్షల్లో చాలా బాగా ప్రదర్శన చేసి మీరు మంచి మార్కులను సాధించి ఆదిలాబాద్కే కాకుండా తెలంగాణకు, అటు దేశానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం. అయితే ఈ 10వ తరగతి పరీక్షలకు పదిలంగా అనే కార్యక్రమం పొద్దున ప్రతిరోజు 7:15 నుండి 7:30 వరకు మరియు సాయంత్రం 5 నుండి 5:15 వరకు తప్పక వింటారు కదా. ఇక్కడ మనం కొన్ని విషయాలను గమనించాల్సిన అవసరం ఉంది. అదేంటంటే తెలుగు విషయానికి వస్తే తెలుగు కానివ్వండి, హిందీ కానివ్వండి, ఆంగ్లం కానివ్వండి, వీటికి ఒక ప్రత్యేకమైన స్వభావం ఉంటుంది. ఈ సబ్జెక్ట్స్ అసలు ఎందుకోసం పెట్టడం జరిగింది? ఈ విషయాలను మనం ఎందుకు నేర్చుకోవాలి? ఇప్పుడు ఎవరైనా మీకు తెలుగు భాష ఎవరైనా నేర్పాలి అంటే మీరు అమ్మ దగ్గర నుంచి నేర్చుకుని ఉంటారు. మరి మీ అమ్మ ఎప్పుడైనా క్లాస్లో అక్కడ కూర్చో, నేను బోర్డు పైన నీకు గ్రామర్ నేర్పుతాను అని చెప్పి బోర్డు పైన గ్రామర్ చెప్పి మీకు ఎప్పుడైనా భాష నేర్పి ఉంటుందా? ఒకవేళ మీ మాతృభాష హిందీ అయితే మీ అమ్మ మీకు హిందీ గ్రామర్ నేర్పి హిందీ నేర్పి ఉంటుందా? కాదు కదా. భాష అనేది ఒక నిరంతర ప్రక్రియ. కానీ ఆ భాషను కూడా నేర్చుకున్న తర్వాత ఎదుటివారికి స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పడం అనేది ఒక నైపుణ్యం. ఆ నైపుణ్యాన్ని ఇచ్చేదే విద్య. అయితే మన కరికులంలో ఆ నైపుణ్యాన్ని నేర్పడం జరగాలి. ఒక విద్యార్థి తన అభిప్రాయాన్ని ఎంత స్పష్టంగా చెప్పగలిగితే, ఎంత స్పష్టంగా అర్థమయ్యేటట్టు వివరించగలిగితే ఆ నైపుణ్యం సాధించినట్టు లెక్క, అతడికి ఆ భాష పైన పట్టున్నట్టు లెక్క. ఉదాహరణకు చూసినట్లయితే కొందరు వక్తలుంటారు. ఆ వక్తలు ఏదైనా విషయాన్ని సూటిగా కుండబద్దలు కొట్టినట్టు ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్తారు. కాబట్టే వాళ్ళు గొప్ప గొప్ప నాయకులు కాగలిగారు. అయితే వారి లోపల ఈ భాషా ప్రతిభలున్నాయి కాబట్టే వాళ్ళు కాగలిగారు. భాషా ప్రతిభ లేని వారు తన లోపల తనకు అవగాహన అయినా కూడా ఆ భాషను అతను వివరించలేకపోతాడు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడున్న కరికులం విధానాల్లో, విద్యా ప్రణాళిక విధానాల్లో భాష లోపల విద్యార్థి ఎంత బాగా తన భాషా ప్రతిభను చూయించగలుగుతాడో దానిని పరీక్షిస్తున్నారు. ఆ పరీక్షించడంలో భాగంగానే విద్యార్థి పరీక్షల్లో ఆలోచించి ప్రశ్నలకు సమాధానం రాయగలగాలి. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఆ విషయం ఏంటంటే, రాముడి యొక్క ఒక ప్రశ్న ఉన్నదనుకోండి, రాముడి యొక్క పితృభక్తిని గురించి రాయండి అని ఒక ప్రశ్న వస్తే, రాముడి యొక్క పితృభక్తిని గురించి రాయకుండా రాముడు దశరథుడి కుమారుడు, దశరథుడికి ముగ్గురు భార్యలు, ఆయనకు కౌసల్య, సుమిత్ర, కైకేయి భార్యలు, కాబట్టి సుమిత్ర కైకేయులు ఇద్దరు పినతల్లులు, అతను అయోధ్యాపురంలో ఉండేవాడు, రాముడు వనవాసానికి వెళ్ళాడు, వనవాసంలో తాటకిని చంపాడు అని ఇవన్నీ చెప్పి పితృభక్తిని గురించి చెప్పకుండా ఉంటే ఏ విధంగా ఉంటుంది? కాబట్టి పితృభక్తిని గురించి రాయండి అన్నప్పుడు పితృవాక్య పరిపాలన కోసము అతను ఏ ఏ విధంగా పరిపాలించాడు, ఏ ఏ విధంగా ఏమేం కార్యాలు చేపట్టాడు, పితృవాక్య పరిపాలన కోసం అతను ఏమేం త్యాగాలు చేశాడు, తనకు తోచినట్టుగా లాంగ్వేజ్ ప్రతిభ, భాషా ప్రతిభ ఏదైతే ఉందో ఆ ప్రతిభను విద్యార్థి పరీక్షల్లో చూపించగలగాలి. అయితే ఈ విధంగా విద్యార్థి తన భాషా ప్రతిభను చూపించడానికి పరీక్ష పెట్టేదే ఈ తెలుగు కానీ ఆంగ్లము కానీ. వీటి లోపల మీకు ఆ ప్రశ్నలకు జవాబులు ఏ విధంగా రాయాలో మన విషయ నిపుణులు ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రము మార్గదర్శనం చేసే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ ఉదయము 10వ తరగతి పరీక్షలకు పదిలంగా అనే అవగాహన కార్యక్రమాన్ని మీరు పొద్దున 7:15 నుండి 7:30 వరకు మరియు సాయంత్రం 5 నుండి 5:15 వరకు సమయాల్లో తప్పకుండా విని మీరు పరీక్షలకు సన్నద్ధమవుతారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు గణితం విషయానికి వద్దాం. గణితం అనేది ఇన్ని రోజుల వరకు ఏమైంది? ఇన్ని రోజుల వరకు ఒక గణిత ఉపాధ్యాయుడు కానివ్వండి, ఎక్కడైనా పాఠశాలలో కానివ్వండి, ఒక పాఠంలో ఉన్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో దానిలో ఉన్న అభ్యాసాలను తీసుకునేవారు. ఆ అభ్యాసాలలోని లెక్కలను ఉపాధ్యాయుడు మొట్టమొదటగా బోర్డుపై వివరించేవాడు. ఆ వివరించే అంతసేపు కూడా విద్యార్థి దాన్ని శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా విన్న తర్వాత దానిని మళ్ళీ విద్యార్థి తన నోట్బుక్లో రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఆ విధంగా అది కొనసాగుతూ ఉంటుంది. కొనసాగిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అభ్యాసం పూర్తవుతుంది. ఆ విధంగా అభ్యాసం పూర్తయిన తర్వాత ఇంకా కొన్ని అభ్యాసాలు పూర్తవుతాయి. ఇంకా కొన్ని అభ్యాసాలు పూర్తయిన తర్వాత ఆ యూనిట్ కంప్లీట్ అవుతుందని అనబడుతుంది. ఆ యూనిట్ అయిపోయిన తర్వాత ఒక యూనిట్ టెస్ట్ను పెట్టేవారు. అయితే మనం ఇక్కడ గణితంలోని ప్రతిభను తెలుసుకోవాలి అంటే ఇంతకు ముందు ఆ ప్రశ్నలను గుర్తుపెట్టుకొని పరీక్షల్లో రాయడమే పరీక్షల్లో పరీక్షించబడేవి. కానీ ఇప్పుడు నిజంగా పిల్లలు లెక్కలు చేయగలుగుతున్నారా, పిల్లలు ఏ విధంగా లెక్కలు చేయగలగాలి అనే విషయాన్ని పరీక్షించడం జరుగుతుంది. వాటికి సన్నద్ధం ఎలా కావాలో విషయ నిపుణులు మీకు మార్గదర్శనం చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా సామాన్య లోపల ప్రయోగాలపైన ప్రశ్నలు వస్తాయి. సాంఘిక లోపల ఏ విధంగా మన చుట్టుప్రక్కల జరుగుతున్న వాటిపైన ఏ విధంగా ఆలోచించి మనం ఆన్సర్ చెప్పాలో, ఏ విధంగా ఆలోచించే జవాబులు మనము రాయాల్సి ఉంటుందో వాటిని గురించి మార్గదర్శనం చేసే ప్రయత్నం చేస్తారు. ఈ మార్గదర్శనం చేసే ప్రయత్నం లోపల మీరందరూ 10వ తరగతి పరీక్షలకు పదిలంగా అనే కార్యక్రమాన్ని సద్వినియోగం పరుచుకొని ఆ సమయాల్లో ఉదయం 7:15 నుంచి 7:30 వరకు మరియు సాయంత్రం 5 నుండి 5:15 వరకు రేడియో ముందరే కూర్చొని ఒక నోట్బుక్, పెన్ను పట్టుకొని ఉంచి మీరందరూ కూడా విషయ నిపుణులు చెప్పే విషయాలను జాగ్రత్తగా నోట్ చేసుకొని వాటిని పరీక్షల కోసం సన్నద్ధమవడానికి ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా వీటిని మీరు మీ మొబైళ్లలో కానివ్వండి లేదా రకరకాల పరికరాల్లో కానీ రికార్డింగ్ చేసుకొని ఎక్కడైనా వినియోగించుకోవచ్చు. ఒకవేళ అవి కూడా మీకు ఒకవేళ సాధ్యం కాకపోతే ఆదిలాబాద్ FM అనే ఫేస్బుక్ అకౌంట్లోకి వెళ్ళి ఆ ఫేస్బుక్ లోపల అప్లోడ్ చేయబడిన లింక్ ద్వారా 10వ తరగతి పరీక్షలకు పదిలంగా అనే లింక్ ద్వారా మీరు ఇక్కడ ప్రసారం చేయబడిన కార్యక్రమాలను కూడా వినవచ్చు. అంతేకాకుండా వాట్సాప్లో 10వ తరగతి పరీక్షలకు పదిలంగా అనే వాట్సాప్ అకౌంట్లోకి వెళ్ళినా కూడా మీకు ఇక్కడ ఏవైతే రికార్డ్ చేయబడిన అంశాలున్నాయో, విషయ నిపుణులు మార్గదర్శనం చేసిన అంశాలున్నాయో వాటిని కూడా వాయిస్ క్లిప్పింగ్ల ద్వారా అప్లోడ్ చేయబడతాయి. వాటిని కూడా మీరు విని సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాం.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.